హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మనం మానసిక ఒత్తిడి, రక్తపోటు, హృదయ సంబంధిత వ్యాధులు, ఇంకా అనవసరమైన ఆలోచనలను తగ్గించుకునే మార్గము, మనలో మనశ్శాంతిని తృప్తిని కలిగించే మార్గము, వీటి అన్నిటికీ ఒకే సమాధానముగా మన చేతులారా మనమే సరిచేసుకునే ఒక మంచి మార్గము గురించి, ఒక మంచి పని గురించి తెలుసుకుందాము ఈరోజు. హరే కృష్ణ. ధ్యానం అంటే మనస్సు ప్రశాంతంగా అంతర్ముఖంగా మార్చుకునే గొప్ప సాధన. మనలో చాలామందికి ధ్యానం ఎలా చేయాలో తెలియదు. ధ్యానం ఎప్పుడు చెయ్యాలి, ధ్యానం వలన ఏమైనా లాభం ఉందా వంటి సందేహాలు ఉన్నాయి. ఈ వీడియోలో ధ్యానం ద్వారా కలిగే అద్భుత ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ధ్యానం ఎలా మొదలు పెట్టాలో మాట్లాడుకుందాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ధ్యానంలో ప్రధానమైన అంశం గురించి తెలుసుకుందాం. ధ్యానం అంటే ఏమిటి? ధ్యానం అన్నది కేవలము కళ్ళు మూసుకొని కూర్చోవడము కాదు. మీ ముక్కులో నుంచి వచ్చే సహజమైన సరళమైన శ్వాసను గమనించుకుంటూ కూర్చోవటమే ధ్యానం. ఇది మన ఆలోచనలను నియంత్రించుకొని మన అంతరాత్మను వినటమే. ధ్యానం అంటే భగవంతునితో మనసు కలపడం. శ్రీకృష్ణుడు గీతలో చెప్పినట్లు మనసును ఏకాగ్రంగా ఉంచితే భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. ధ్యానంలో ఆలోచనలు రావటం సహజమే, కానీ అవి మనల్ని ప్రభావితం చెయ్యకుండా క్రమంగా శాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యాలి. ధ్యానము చేసిన తర్వాత కృతజ్ఞత భావాన్ని తెలుపండి. నాకు ఈరోజు లభించిన ప్రతి విషయానికి వాటిని ప్రసాదించిన భగవంతునికి కృతజ్ఞతలు అని మనసారా భావించండి. ధ్యానం వలన కలిగే మూడు అద్భుత ప్రయోజనాలు తెలుసుకుందాం. ఒకటి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అన్ని అనవసరమైన ఆలోచనల నుంచి విముక్తి కలుగుతుంది. రెండు, శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ఒత్తిడి తగ్గి రక్తపోటు, హృదయ సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. మూడు, ఆధ్యాత్మిక అనుభూతి పెరుగుతుంది. భగవంతుని అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. ఇలా రోజు ఐదు పది నిమిషాలు ధ్యానం చేయడం అలవాటు చేసుకోండి. మన జీవితం పూర్తిగా మారుతుంది. మీరు ఈ విధముగా ధ్యానం చెయ్యండి. మీ అనుభూతులను కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు ఉపయోగకరముగా అనిపిస్తే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకి మరియు మిత్రులకు షేర్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. శ్రీకృష్ణార్పణం.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.